ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక్కడ నీ ముందు పాలు అలాగే తేనె ఉంచానమ్మా. ఈ రెండిట్లో ఒకటి తాకు తల్లి, మంచి శుభవార్త చెబుతాను. నీకు ఇష్టమైన వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు తల్లి. అస్సలు ఆలస్యం చేయకుండా నా మీద నమ్మకంతో భక్తితోటి నేను చెప్పేది రెండు నిమిషాలు వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తమ్నేల్ చూశారు కదండి, పాలు అలాగే తేనె. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే తాకండి ఫ్రెండ్స్. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి. ఇంకా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే పాలండి. పాలను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నీ బాబా తండ్రి నీ కోసం ఒక మంచి వార్త తీసుకువచ్చానమ్మా. అది ఏమిటి అంటే నీ బాధ తీర్చటానికి ఒక మందులా పనిచేస్తుంది విను తల్లి. ఎన్నో రోజులు నిన్ను, నీ జీవితాన్ని, నీ మనసుని కష్టపెడుతుంది కదమ్మా. నీ జీవితాన్ని నీకు అప్పగించాను తల్లి. నిన్నే నమ్ముకున్నాను కదా బాబా, నాకు ఇంత బాధని మిగిల్చావు, నాకు నమ్మకం పోతుంది బాబా అన్న సమయంలో ఇది నీకు ఒక బలాన్ని ఇచ్చే ఒక సంతోష వార్తగా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో నీకు తెలుసా తల్లి? ఇది వింటే నేను చెప్పేది తప్పకుండా నీకు అర్థమవుతుంది. జీవితంలో నువ్వు ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్నప్పుడు జీవితమే దూరమైందని ఎంతగానో బాధపడ్డావు, వేదన పడ్డావు, నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూశావు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు తల్లి. నీ జీవితం సంతోషంగా సాఫీగా సాగవలసిన సమయం తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికీ బాధని కలిగించింది కాలం. ఇప్పుడు నిన్ను వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకుని వాళ్ళకి నీ గురించి, నీ జీవితం గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది తల్లి. అది ఎప్పుడు తీరుతుందో తెలుసా అమ్మా? ఈ గురువాకు ఇస్తున్న బాబాకి ఇష్టమైన రోజు వచ్చే గురువారమే తల్లి. ఆ రోజున నీకు తెలుస్తుంది తల్లి, నీ బాబానే ఇదంతా చేశారు అని నీకు అర్థమవుతుందమ్మా. నా జీవితం ఇంతే అని నువ్వు సరిపెట్టుకున్న సమయంలో నీకు కావలసిన వ్యక్తిని నీ దగ్గరికి చేరుస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కష్టం నుంచి వచ్చే కన్నీరు నీ కంట రాకూడదు.
నీ కళ్ళల్లో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగించాను అని చెప్పటానికి ముందు కష్టాలను ఇచ్చావా బాబా అని అనుకోవద్దు తల్లి. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలేసినా నీ బాబా మాత్రం నీ చెయ్య వదలడమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నా మీద నీకు నమ్మకం అనేది తగ్గింది తల్లి. నీ బాబా చెప్పింది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు నా బిడ్డవు కదా తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తాను తల్లి. నువ్వు ఏది అడిగినా సరే అదే ఇస్తానమ్మా. ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళని ఒట్టి చేతులతో పంపను. కాబట్టి అతి త్వరలో నీకు ఇష్టమైన బంధం వచ్చే గురువారం కల్లా నిన్ను కలిసేలా చేస్తాను తల్లి. ఈ బాబా వాక్కు నమ్ముతావు కదా తల్లి. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెబుతానమ్మా. అవి ఏమిటి అంటే, ఈసారి నీ దగ్గరకు వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓర్పుతోటి ఇముడ్చుకోవాలమ్మా. కోపం బంధాన్ని, స్నేహితులని దూరం చేస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి తెచ్చుకోవద్దమ్మా. చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నాయి అని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరకు రాలేదు అని నువ్వు ఆలోచించుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది. నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని తెలుసుకో. నిన్ను కోరి వచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తరువాత బాధపడవద్దు. ఆ బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. వారు చెప్పింది కూడా నువ్వు పూర్తిగా వినమ్మా. నీ కోపంతో వారిని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని బాధపెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చెయ్యకు తల్లి. ఓపికగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగు వేయి. ఆలోచించు. ఏమి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. నీ జీవితం చక్కగా సాగాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. బంధానికి విలువ ఇచ్చి ఓపికగా ఉంటే ఎప్పుడూ కూడా బంధం అనేది దూరం అవదు తల్లి. అనవసరంగా కోప్పడి వాళ్ళకి దూరమయ్యి వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని తర్వాత బాధపడవద్దు తల్లి. చెప్పాను కదమ్మా, నీకు ఇష్టమైన వాళ్ళని నీ కోసం నీ దగ్గరికి చేరుస్తాను అని. నీ దగ్గరకు వచ్చిన బంధంతో నువ్వు సంతోషంగా ఉండమ్మా. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచటానికి నీ బాబా నీకు తోడుగా ఉంటాడు తల్లి. బాబా నీకు తోడు ఉండగా నీకు భయమెందుకమ్మా? అంతా మంచే జరుగుతుంది. ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు పాలని తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు తేనండి. తేనె తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈరోజు నువ్వు ఒక శుభవార్త వింటావు. ఈరోజు సాయంత్రం లోపున ఈ శుభవార్త మీ ఇంటికి చేరుతుందమ్మా. ఆ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. ఈ శుభవార్త కోసమే కదా నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. ఇది నీ కుటుంబానికి ఎంతో మేలు చేస్తుంది. నువ్వు మరీ మరీ కోరుకున్న శుభవార్త ఈరోజు నీకు అందుతుంది తల్లి. విని నువ్వు ఆనందంతో ఉప్పొంగిపోతావు. ఎన్నో ఏళ్ల కృషి ఫలించి నీకు ఈరోజు మంచి వార్త చేరుతుంది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఈ వార్త అన్ని శుభాలని తీసుకువస్తుంది తల్లి. ప్రతిదీ మంచే జరుగుతుందమ్మా. నీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. ఆనందకరమైన రోజుగా ఇది నీ జీవితంలో నిలిచిపోతుంది తల్లి. సంతోషాలు వెల్లువిరుస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదా పెరుగుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నావు. మానసికమైన ఆనందం వ్యక్తిని ఆరోగ్యవంతులను చేస్తుంది. మనకంటూ ఆరోగ్యం ఉంటే ఏదైనా చేసి మనం అనుకున్న స్థాయికి చేరగలం. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం కూడా దెబ్బతినింది తల్లి. ఇకపై ఆరోగ్యం కూడా కుదురుకుంటుంది. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరు. అది నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కూడా. ఆ ధనం నీకు కావలసినంత లభిస్తుంది. కాబట్టి నీకు గౌరవం మర్యాదలు అధికంగా పెరుగుతాయి తల్లి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారన్నది ఎవరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం కనుక ఇంతకుముందు చేసినట్లుగా చేసి బాధలు పడవద్దు తల్లి. వచ్చిన సొమ్మును జాగ్రత్త చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకటానికి అవసరమైనవన్నీ ఏర్పాటు చేసుకో తల్లి. సుఖ సంతోషాలతో జీవించటానికి నీకు మంచి అవకాశం వస్తుందమ్మా. సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవితాంతం ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. తేనెను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుందమ్మా. ఈ మలుపు నీకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి నీకు తొలి అడుగు పడబోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది తల్లి. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుందమ్మా. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్టనష్టాలు చూశావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో. నీ జీవితంలో సుఖపడటానికి నువ్వు ఇప్పటి వరకు కూడా ఓర్పుతో జీవించి ఉన్నావు. ఎన్ని కష్టాలు ఎన్ని ఇబ్బందులు దాటుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఈ వాల్ట నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే తల్లి, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అంతటి మంచి రోజు తల్లి. ఇకపై నుంచి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి తల్లి. సర్వసుఖాలు సకల సంతోషాలు నీకు లభిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము సంతోషము తప్ప ఇంకేమీ ఉండదు తల్లి. ఎంతటి సంతోషమంటే మాటలలో తెలపలేము. కుటుంబ సభ్యులకు నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారి మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాలు కడిలలో కొట్టుకుపోతూ జీవోత్సవాల్లా బ్రతికిన మీరు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలోనూ నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి, మీ ఓర్పుకి మీకు లభించింది తల్లి. మీరు ఈ రోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలు సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు మీ అందరికీ కూడా అందిస్తున్నానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండండి తల్లి అని అయితే మన బాబాగారు తేనెను తాకిన వారి గురించి ఇలా చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం ఇచ్చారండి. మన బాబాగారు ఏం చెప్పినా సరే అది మన మంచి కోసమేనండి. మరి బాబాగారి సందేశం మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.